Michael Jackson ఈ పేరు తెలియని వారు ఎవ్వరూ ఉండరు. ప్రపంచంలో మన లోకశాంతికి చాలా దగ్గరలో వచ్చిన ఒకే ఒక్క moment Michael Jackson performance. World leaders నుంచి పెద్ద పెద్ద క్రిమినల్స్ వరకు ఆయన ఫ్యాన్స్ కి ఎలాంటి లిమిట్స్ ఉండేవి కాదు. అప్పట్లో ఆయన ఒక్క కాన్సర్ట్ కి దగ్గర దగ్గర 100 కోట్లు తీసుకునేవారు. ఆయన జస్ట్ ఒక్కసారి కనిపిస్తే చాలు జనాలు కళ్ళు తిరిగి పడిపోయేవారు. కానీ ఇలాంటి లైఫ్ అండ్ ఫేమ్ ఉన్న Micheal Jackson పైన చాలా కాంట్రవర్సీస్ మరియు కాన్స్పిరసీ థియరీస్ ఉండేవి. అది ఎలాంటి కాన్స్పిరసీ థియరీస్ అంటే Micheal Jackson చనిపోయిన 16 సంవత్సరాలు అయినా సరే ఆ కాన్స్పిరసీ థియరీస్ ని జనాలు ఇప్పుడు కూడా నమ్ముతున్నారు. So hi guys, welcome to Adrustam Stories. ఈ రోజు మనం కింగ్ ఆఫ్ పాప్ అని పేరు తెచ్చుకున్న Micheal Jackson లైఫ్ లో కాంట్రవర్సీ థియరీస్ నుంచి కాన్స్పిరసీ థియరీస్ వరకు అన్ని డిస్కస్ చేసుకుందాం. సో ఇక స్టార్ట్ చేద్దామా? చాప్టర్ 1. Micheal Jackson తన 10 అన్న తమ్ముళ్లలో 8వ వాడు. 5 మంది కలిసి జాక్సన్ 5 అనే బ్యాండ్ లో గ్రూప్ లో సింగింగ్ చేసేవారు. ఇలా చేయడానికి రీజన్ వాళ్ళ పూర్ ఎకనామిక్ కండిషన్స్. మైకేల్ వాళ్ళ అమ్మా నాన్నకి 10 మంది పిల్లలు ఉన్నా స్టేబుల్ ఇన్కమ్ లేకపోయేసరికి జాక్సన్ ఫ్యామిలీలో అందరూ చాలా యంగ్ ఏజ్ నుంచే ఈ బ్యాండ్ లో జాయిన్ అయిపోయారు డబ్బులు సంపాదించేకి. Micheal Jackson కూడా జస్ట్ 6 సంవత్సరాలు ఉన్నప్పుడే తర్వాత ఈ జాక్సన్ 5 బ్యాండ్ ఫేమస్ అయ్యి మోటౌన్ అని అప్పట్లో ఫేమస్ అమెరికన్ బ్యానర్ కింద సైన్ అప్ చేసుకున్నారు. అప్పుడు జాక్సన్ ఫ్యామిలీ వాళ్ళ ఫైనాన్షియల్ కండిషన్స్ కొంచెం స్టేబుల్ అయ్యింది. ఈ బ్యానర్ కింద 6 సంవత్సరాలు పనిచేసిన తర్వాత కాంట్రాక్ట్ బ్రేక్ చేసి వీళ్ళు ఎపిక్ రికార్డ్స్ అని ఇంకొక బ్యానర్ కి సైన్ చేశారు. అండ్ ఎపిక్ రికార్డ్స్ టైంలోనే Micheal Jackson తన సోలో పర్ఫార్మెన్సెస్ ని మొదలు పెట్టారు. ఇప్పుడు chapter 2, the rise and fame. Epic Records తో టైఅప్ తర్వాత Micheal Jackson తన సోలో పర్ఫార్మెన్స్ ని మొదలు పెట్టారు కదా. అయితే వరల్డ్ వైడ్ ఫేమ్ ఆయనకి రావడానికి కారణం 1979లో ఆయన రిలీజ్ చేసిన ఆఫ్ the wall album. ఇంకా ఆ ఆల్బమ్ చేసి మేనియాతో ఆయన ఇంకా ఆల్బమ్ చేయడం మొదలు పెట్టారు. అప్పుడు వచ్చింది థ్రిల్లర్. 1982లో థ్రిల్లర్ అనే ఆల్బమ్ ని రిలీజ్ చేశారు. ఆ ఆల్బమ్ ఇప్పటికి కూడా most sold music album in the world. ఆ ఆల్బమ్ తో ఆయనకి 8 గ్రామీ అవార్డులు వచ్చాయి. గ్రామీ అవార్డు అంటే మూవీస్ లో ఆస్కర్ ఎలానో మ్యూజిక్ లో గ్రామీ అవార్డు అలాంటిది. ఆల్ టైమ్ హిట్ అయిన Billie Jeans and Beat It లాంటి పాటలు పాడారు. ఇంకా ఈ బిల్లీ జీన్స్ పాట కోసమని జాక్సన్ 5 బ్రదర్స్ మళ్ళీ చాలా టైం తర్వాత కొలాబ్ అయ్యారు. ఇంకా ఇదే కాన్సర్ట్ లో ఎంజే Micheal Jackson అయిన most iconic step moon walk ని చేశారు. అది అప్పుడు ఆయన ట్రేడ్ మార్క్ గా మారిపోయింది. ఇంకా ఈ టైంలో ఆయనకు వచ్చిన సక్సెస్ అండ్ ఫేమ్ ఇప్పటికీ వేరే ఏ సెలబ్రిటీ కూడా రాలేదు. అండ్ అప్పట్లోనే Micheal Jackson పెప్సీతో సైన్ చేసి ఒక డీల్ తో ఆయనకి అప్పుడు $10 మిలియన్ కూడా వచ్చాయి. సో బయట బయట చూస్తే Micheal Jackson చాలా బాగా సంపాదిస్తూ ఒక హ్యాపీ అండ్ సక్సెస్ఫుల్ కెరియర్ ని ఎంజాయ్ చేస్తున్నారని ఫీల్ వచ్చింది. And on the other hand ఆయన అప్పట్లో ఫేస్ చేసిన ట్రామా అండ్ కాంట్రవర్సీస్ ఎవ్వరూ ఫేస్ చేసి ఉండరు. Chapter 3, trauma. Michael Jackson వాళ్ళ నాన్న చిన్నప్పటి నుంచి Micheal Jackson ని అబ్యూస్ చేసేవారు. ఇలా అబ్యూస్ చేసేవారని న్యూస్ అప్పట్లో చాలా వైరల్ అయింది.
రిహర్సల్స్ టైంలో Micheal Jackson ఎలాంటి చిన్న తప్పు చేసినా Micheal Jackson వాళ్ళ నాన్న బెల్ట్ తో కొట్టేవారంట. Micheal Jackson వాళ్ళ నాన్న చాలా సార్లు మైకేల్ నోస్ స్ట్రక్చర్ ని క్రిటిసైజ్ చేసేవారు. దీనివల్ల Micheal Jackson కి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ డెవలప్ అయింది. ఇంకా మైకేల్ వాళ్ళ నాన్న మైకేల్ కి యాంటీ ప్యూబర్టీ ఇంజెక్షన్ ని వేసేవారు. దానికి రీజన్ జస్ట్ 6 సంవత్సరాలు ఉన్నప్పుడు మైకేల్ బ్యాండ్ ని జాయిన్ అయ్యారు. కోరస్ అండ్ సక్సెస్ కంటిన్యూ అవ్వాలంటే మైకేల్ వాయిస్ మారిపోకూడదు అనే ఆ ఇంటెన్షన్ తో వాళ్ళ నాన్న ఈ పని చేసేవారు. కానీ నేను జస్ట్ బ్లైండ్ గా ఈ మాటలు అనడం లేదు, వీడియో ముందు పోతున్నాగా దానికి ప్రూఫ్స్ కూడా చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ చాప్టర్ లోకి వెళ్ళిపోదాం. Chapter 4, controversies. Michael Jackson life లో ఫేమ్ ఎంత వచ్చిందో కాంట్రవర్సీస్ కూడా అంతే వచ్చాయి. ఆఫ్ the wall album టైంలో ఆయన ఫస్ట్ టైం నోస్ కి ప్లాస్టిక్ సర్జరీ చేయించారు. దానికి రీజన్ ఆయన చిన్నప్పటి నుంచి ఫేస్ చేసిన ట్రామా. అండ్ అప్పట్లో ఆయన 70s and 80s లో లుక్ ని కంపేర్ చేస్తూ చాలా ఫొటోస్ వైరల్ అయ్యాయి. నోస్ అండ్ చిన్ తో పాటు స్కిన్ మొత్తం బ్లీచింగ్ చేసి వైట్ చేసుకున్నారు. అండ్ అప్పట్లో అమెరికాలో ఇది చాలా పెద్ద విషయం. రేసిజం ఒక చాలా కాంట్రవర్షియల్ కాన్సెప్ట్. అలాంటిది ఆయన ఇలా మారిపోవడానికి కారణం ఏంటి అని ఆయనని మళ్ళీ మళ్ళీ మీడియా వాళ్ళు అడిగారు. దానికి రీజన్ గా విటిలిగో అని చెప్పుకుంటూ వచ్చారు. విటిలిగో అంటే ఒక రోగం, అంటే వైట్ వైట్ గా ప్యాచెస్ పడుతూ ఉంటది. సో జనాలకి విటిలిగో వచ్చిందని చెప్పుకుంటూ వచ్చారు. ఆయన బ్లాక్ బాడీ పైన ఇలాంటి వైట్ మార్క్స్ వచ్చాయని బాడీ మీద బ్లీచ్ చేయాల్సి వచ్చిందని చెప్పారు. ఇంకా చాలా మిస్టీరియస్ పాయింట్ ఆయన కెరియర్ లోనే అంటే ఆయన చావు. Chapter 5, death. అప్పట్లో Micheal Jackson సంవత్సరానికి 100 కోట్లైనా పర్లేదు 150 సంవత్సరాలు బ్రతకాలి అని తను తన హెల్త్ పైన ఖర్చు పెట్టేవారు. కానీ సడన్ గా ఒకరోజు ఆయన చనిపోయారని న్యూస్ వచ్చింది. ఆయన డెడ్ బాడీలో డ్రగ్స్ తప్ప ఏం దొరకలేదు. ఆయన చాలా నెలల నుంచి సరిగ్గా ఆహారం కూడా తీసుకోవడం లేదు, జస్ట్ డ్రగ్స్ పైన బ్రతుకున్నారని న్యూస్ వచ్చింది. జనాలు లక్షల సంఖ్యలో ఆయన చివరి చూపు చూడడానికి వచ్చారు. కానీ జనాలు ఆయన డెడ్ బాడీని చూసి ఇది నిజంగా Micheal Jackson ఏనా అని డౌట్ చేసుకున్నారు. ఆయన ఫేస్ ఏ యాంగిల్లో కూడా Micheal Jackson గా కనిపించలేదు. అప్పుడు ఇంకొక న్యూస్ వైరల్ అయింది, Micheal Jackson ఇంకా బ్రతికున్నారు అని, ఆయన అండర్ సమ్ ఫోర్సెస్ సీక్రెట్ గా బ్రతికి ఉన్నారు అని న్యూస్ వచ్చింది. ఇది విని ప్రతి ఒక్కడికి ఒక షాక్ లా తగిలింది. సో ఇలా కొన్ని భవిష్యవాణిలలో ఏం చెప్పారంటే, ఒక పెద్ద మనిషి కనీసం 50 సంవత్సరాలు అతను బ్రతికి ఉన్నాడు అని వార్త విని ప్రపంచం ఒక్కటవుతుంది అని రాశారు. సో ఆ భవిష్యవాణిలో రాసింది నిజమేనా? నిజంగా Micheal Jackson బ్రతికే ఉన్నారా? ఆర్ ఎల్స్ మేబీ ఆ అజ్ఞాతవాసంలో ఉన్న మనిషి మన Micheal Jackson ఏనా? సో thank you guys, ఈ వీడియో ఫుల్ గా చూసినందుకు thank you so much. So ఇంకా Adrustam Stories లో కంటిన్యూస్ గా కన్సిస్టెంట్ గా మనం వీడియోస్ ని అప్లోడ్ చేస్తాము. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్సో బెల్ ఐకాన్ ని కూడా ఆన్ చేసుకోండి, సో that మనం వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.